Hi friends, welcome to my channel. Kaushiki సురేష్కి call చేసి మాట్లాడుతూ ఉండగా దివ్యాంక ఫోన్ లాక్కొని స్పీకర్లో పెట్టి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు కౌశికి ఇలా అంటూ ఉంటుంది, నాకు సంబంధించిన ఒక ప్రాపర్టీ డాక్యుమెంట్ పైన సురేష్ సంతకం కావాలి అని అంటుండగా పెట్టడు అని దివ్యాంక అనేస్తుంది. అప్పుడు సురేష్ కోపంగా దివ్యాంకాన్ని చూస్తుండగా కత్తితో బెదిరిస్తూ చెప్పు అన్నట్టు సురేష్ని కళ్ళతో బెదిరించగానే దివ్యాంక మాటే నా మాట అని అంటుంటాడు సురేష్. ఇక బాధగా కాల్ కట్ చేస్తుంది కౌశికి. దూరం నుండి ఈ మాటలన్నీ వింటున్న యువరాజ్ నిషికాలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. యువరాజ్ బావ రానన్ను అన్నట్టున్నాడు అని అంటుండగా దివ్యాంక అన్నయ్యతో అలా చెప్పించిందేమో అని అనేస్తుంది నిషి. ఇక విడాకుల డాక్యుమెంట్ పైన సైన్ పెడితే ఈ ప్రాపర్టీ డాక్యుమెంట్ పైన సైన్ పెడతాను అని డీల్ తీసుకొస్తే ఎలా ఉంటుంది అని యువరాజ్ అంటూ ఉండగా లేదు, ఆ పనికి వదిన ఖచ్చితంగా ఒప్పుకోదు. అన్నయ్య పైన వదిన మనసు పూర్తిగా విరిగిపోతేనే ఆ విడాకుల పేపర్స్ పైన సంతకం పెట్టడానికి వదిన ఒప్పుకుంటుంది. అలా ఏదైనా మనం ప్లాన్ చేయాలి అని అంటూ నెక్స్ట్ సెకండ్లో ప్రాపర్టీ డాక్యుమెంట్స్ పైన సంతకం పెట్టాలి అంటే 10% షేర్ అడగమని దివ్యాంకకి ప్లాన్ చెప్తే సరి. ఇక ఆ మాటతో వదిన మనసు విరిగిపోతుంది. ఇక దివ్యాంకకి వచ్చిన 10% షేర్లో మనకు ఆఫ్ అడిగితే మన ప్లాన్ కూడా సక్సెస్ అవుతుంది అని అంటూ ఉంటుంది నిషిక. సూపర్ నిషిక, మంచి ప్లాన్ చెప్పావు, ఇప్పుడే ఇంప్లిమెంట్ చేద్దాం పదా అని అంటూ యువరాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు మహేంద్ర ఇంట్రాగేషన్ రూమ్లో కోపంగా అటు ఇటు తిరుగుతూ అరుస్తూ ఉంటాడు. మేడం, నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు? నాతో మీకు ప్రాబ్లం ఏంటి? అవసరం ఏంటి అని అరుస్తూ ఉండగా సీసీ కెమెరాలలో ఇదంతా చూస్తున్న జేడీకేడీలు ఇక మహేంద్రాని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్తూ రమ్యకి కిరణ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఇక కూర్చో మహేంద్ర అని జేడీకేడీలు అంటూ మహేంద్రాని కోపంగా చూస్తూ ఇక చెప్పు అని అడుగుతూ ఉంటారు. ఏం చెప్పాలి మేడం, నాకేం తెలీదు, నేను హీరోయిన్ని చంపలేదు అని మహేంద్ర అనేస్తాడు. అప్పుడు జేడీ, నువ్వు హీరోయిన్ని చంపావని మేమనలేదు కదా అని జేడీ అంటుండగా కేడీ కూడా మేమా మాట ఇంతవరకు అనలేదు, నువ్వు చంపావని కూడా మేము అనుకోలేదు, కానీ నువ్వు ఇలా మాట్లాడుతుంటే నువ్వే చంపావేమో అని మేము అనుకోవాల్సి వస్తుంది అని కేడి బెదిరిస్తుండగా, లేదు సార్, మాకేమీ తెలీదు, నాకు నిజంగా ఏం తెలీదు, నన్ను వదిలిపెట్టండి అని బ్రతిమిలాడుతూ ఉంటాడు మహేంద్ర. అయితే చెప్పు, నువ్వు హీరోయిన్ని చంపలేదు అని నేను నమ్మాలి అంటే అక్కడ ఆ రోజు హీరోయిన్ని చంపిందెవరో చెప్పు, నువ్వు ఆ రోజు అక్కడే ఉన్నావని నాకు తెలుసు అని జేడి బెదిరిస్తుండగా అతను నోరు విప్పకపోవడంతో ఇక ఒక కర్రని తీసుకొచ్చి కేదార్ ఆ మహేంద్రాని బెదిరిస్తూ, నువ్వు ఇలా అడిగితే చెప్పవు, మా స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తేనే నీ నోటి నుండి నిజాలు బయటికి వస్తాయి అని బెదిరిస్తూ కోపంగా మహేంద్రాని చూస్తుండగా, నిజంగా సార్ నాకేం తెలీదు, నేను అక్కడ ఉన్నమాట నిజమే, కానీ నాకేమీ నిజాలు తెలీవు, నేను వెళ్ళే వరకే మేడం చనిపోయి ఉన్నారు, అందుకే నేను భయపడి అలా చెప్పేశాను మీకు అని మహేంద్ర అంటూ ఉండగా, నువ్వు హీరోయిన్ చనిపోయినప్పుడు అక్కడే ఉన్నావని, నువ్వు తిరుపతికి వెళ్ళలేదని, హీరోయిన్ని చంపిందెవరో నీకు తెలుసని నాకు తెలుసు, మర్యాదగా నిజం చెప్పు మహేంద్ర అని జేడి అంటూ ఉండగా, ఇక కేదార్ తన పాకెట్ నుండి గన్ బయటికి తీసి బెదిరిస్తూ, నా గన్కి పని చెప్పకు మహేంద్ర, చెప్పు నిజమేంటో చెప్పు అని అరుస్తూ ఉంటాడు కేదార్. అప్పుడే అక్కడికి వచ్చిన త్రిపాఠి సీసీటీవీ కెమెరాల్లో అదంతా చూస్తూ ఏం జరుగుతుంది అసలు అని అడుగుతూ లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నారు అని అడగగానే, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నావు కనబడట్లేదా అని జేడి అడుగుతూ ఉంటుంది. అప్పుడు మహేంద్ర పైన మీకు అరెస్ట్ వారెంట్ ఉందా, మహేంద్రనే హీరోయిన్ని చంపాడు అని చెప్పడానికి మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా అని త్రిపాఠి అడుగుతుండగా, మా దగ్గర అన్నీ ఉన్నాయి, మీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు, మీరు వెళ్ళిపోండి అని జేడీకేడి త్రిపాఠిని అంటుండగా త్రిపాఠి కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. ఇక అభి హోమ్ మినిస్టర్ దగ్గరికి వచ్చి, ఆ మహేంద్ర దొరికిపోయాడు, మనం పారిపోదాం, లేదంటే నిన్ను అరెస్ట్ చేస్తారు, నీ పదవి పోతుంది అని బెదిరిస్తూ ఉంటాడు హోమ్ మినిస్టర్ని అభి. ఇక అప్పుడు కోపంగా హోమ్ మినిస్టర్ పైకి లేచి, నా పదవి పోతుంది అంటే ఊరుకోను, ఆ స్టేషన్లో త్రిపాఠి అనే పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, వాడికి ఫోన్ చేసి మహేంద్రాని చంపేస్తే నీకు కావలసిన ప్రమోషన్ వస్తుందని చెప్పు అని అనగానే అభి త్రిపాఠికి ఫోన్ చేసి ఆ విషయం చెప్పగానే అతను చాలా సంతోషపడుతూ ఓకే సార్ అని డీల్కి ఒప్పుకుంటాడు. ఇక మళ్ళీ ఇన్వెస్టిగేషన్ రూమ్లోకి వెళ్ళి, ఇలా నిన్ను బ్రతిమిలాడితే నిజం చెప్పవురా అని ఒక దెబ్బ కొట్టగానే జేడీకేడీలు ఫైర్ అవుతూ, ఇది నా కేసు, నేను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు మీరు లోపలికి రావడం సరికాదు, వెళ్ళండి అని అరుస్తూ ఉంటుంది జేడీ. ఇక దాంతో కోపం వచ్చిన త్రిపాఠి, ఏంట్రా అలా చూస్తున్నావేంటి అని మహేంద్రాన్ని బెదిరిస్తూ తన పాకెట్లో ఉన్న రివాల్వర్ని తీసి అతన్ని షూట్ చేయబోతూ ఉండగా అక్కడే ఉన్న కేడి త్రిపాఠిని తోసేయడంతో రివాల్వర్ పెళ్ళి పక్కకు పడుతుంది. ఇక అనుమానంగా ఆ రివాల్వర్ని కర్చీఫ్తో పట్టుకొని అక్కడి నుండి బయటికి వస్తారు జేడీ కేడీలు ఇద్దరు. ఏం చేస్తున్నావు అని త్రిపాఠి అడుగుతుండగా, ఈ గన్ని సాధు సార్కి హ్యాండ్ ఓవర్ చేసి మిమ్మల్ని ఎక్స్ప్లెనేషన్ అడుగుమంటాను అని అంటూ ఉంటుంది జేడి. నువ్వు లిమిట్స్ని క్రాస్ చేస్తున్నావు అని త్రిపాఠి కోపంగా అంటుండగా, నేను ఇప్పుడు క్రాస్ చేశాను, మీరు ఎప్పుడో క్రాస్ చేసేశారు, ఇప్పుడు మీరు చేసిన తప్పులన్నీ మీకు శిక్ష పడే టైం వచ్చింది. ఇక సాధు సార్ దగ్గర ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాకే మీరు ఈ స్టేషన్లోకి రావాలి, వెళ్ళిపోండి అని అంటూ త్రిపాఠిని స్టేషన్ నుంచి గెంటేస్తుంది జేడి. ఇక కానీ లోపల మహేంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. అక్కడే టేబుల్ పైన కేదార్ గన్ కూడా ఉంటుంది. అది కేదార్ గమనించుకోడు. ఇక మరోవైపు కౌశికి ఇంటి దగ్గరికి సిరిని తీసుకొని జగదాత్రి వాళ్ళ నాన్నగారు వస్తారు. ఇక అందరూ అతన్ని రిసీవ్ చేసుకొని కూర్చొని మాట్లాడుతుండగా, నేను దాత్రి కేదార్లకి కాల్ చేస్తాను అని అంటూ కేదార్కి కాల్ చేస్తాడు అతను. మామయ్య గారు అని అంటూ ఫోన్ మాట్లాడి జగదాత్రికి ఫోన్ ఇవ్వగానే, మేము ఇంటికి వచ్చామమ్మా, సిరికి మంచి సంబంధం వచ్చింది, ఒకసారి ఇంటికి రండి మాట్లాడుకుందాం అని అతను అనగానే, అలాగే నాన్న అని అంటూ జగదాత్రి కేదార్లు ఇంటికి వస్తారు. ఇక వాళ్ళ నాన్నతో ప్రేమగా మాట్లాడుతుంది దాత్రి. ఇక సిరి జగదాత్రిని హక్ చేసుకోబోతుండగా నిషి ఆపి, దానితో మాట్లాడే స్టేటస్ మనకు లేదు, దాంతో మాట్లాడితే మన స్టేటస్ పడిపోతుంది అని అంటూ ఉంటుంది సిరితో ఆ నిషి. ఇక ఒకే ఇంట్లో ఉంటున్నారు, ఆ మాత్రం నీకు తెలివి లేదా అని అంటూ వెళ్ళి జగదాత్రిని హక్ చేసుకొని ప్రేమగా మాట్లాడుతూ ఎలా ఉన్నావక్క అని అడుగుతూ కేదార్ని బాగున్నారా బావగారు అని అడిగేస్తుంది. కేదార్ సమాధానం చెప్పేలోపే మళ్ళీ జగదాత్రితో ఆ ఫిలిం బాగుందక్క అని అంటూ మళ్ళీ కేదార్ వైపు అల్లరిగా చూస్తూ, మాతో అక్కతో మాట్లాడుతుంటే మీరేదో బాగున్నా అని అనబోతున్నారు, మిమ్మల్ని ఏమైనా అన్నాననుకున్నారా అని టీజింగ్గా సిరి మాట్లాడుతుండగా, ఓకే ఓకే మీ ఇద్దరు అక్క చెల్లెలు గెలిచారని నేను ఒప్పుకుంటున్నాను అని అనేస్తాడు కేదార్. అక్కడున్న వాళ్ళందరూ నవ్వుతూ ఉండగా నిషి కుళ్ళుకుంటూ ఉంటుంది. అప్పుడు బూచి ఇంకా నిషిని ఏడిపించాలని మండుతున్నట్టుంది అని అంటూ, కళ్ళలో ఏదో పడింది సిస్టర్, అందుకే అలా అన్నాను అని మాట మారుస్తూ ఉంటాడు ఆ బూచి. ఇక సంబంధం ఏంటి నానా అని జగదాత్రి అడగ్గా కౌశికి ఇలా చెప్తూ ఉంటుంది, మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ అయిన ధనుంజయ్ వాళ్ళ కొడుకు నిషి పెళ్లిలో చూశారంట, అందుకే సంబంధం అడగడానికి మీ నాన్నగారికి కాల్ చేశారంట అని అనగానే, అవునా మంచి సంబంధం అని జగదాత్రి కేదార్లు అంటూ ఉంటారు. ఇక కేదార్ కూడా అవును మామయ్య గారు చాలా మంచి సంబంధం, మంచి వాళ్ళు సొసైటీలో పేరున్న వాళ్ళు అని అంటూ ఉంటాడు కేదార్. ఇక నిషి లేదు, వాళ్ళు మన కంపెనీలో పనిచేసే వాళ్ళు, వాళ్ళతో సంబంధం కలుపుకుంటే మన స్టేటస్ ఏమైపోతుంది? యువరాజ్ మరదలు అతనితో పెళ్లి చేసుకుంది అంటే మా ఆయన పరువేం కావాలి అని నిషి ఎగతాళిగా అంటూ ఉండగా, ఇక వాళ్ళ నాన్నగారు చూడాల్సింది డబ్బు కాదు, నా కూతురు ఆ ఇంట్లో బాగా ఉంటుందా సంతోషపడుతుందా చూడాలి. ఇంకా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మంచివాళ్ళు, పైగా జీవించడానికి సరిపడా ఆస్తుంది. అయినా పెళ్లి చూపులకి వెళ్తేనే కదా వాళ్ళు ఎటువంటి వాళ్ళు అనేది తెలిసేది అని అంటూ ఉండగా, అవును బాబాయ్ గారు ఇక్కడే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను అని కౌశికి అనేస్తుంది. అవును నాన్న ఇక్కడే పెళ్లి చూపులు ఏర్పాటు చేయండి అని జగదాత్రి కూడా అంటూ ఉంటుంది. ఇక సిరి పెళ్ళి ఎలా జరుగుతుంది? మహేంద్రకి ఏదైనా ప్రమాదం జరుగుతుందా? ఆ నేరం కేదార్పై పడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.